అందరికీ నమస్తే అండి. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు దేవస్థానం, విశాఖపట్నం బురుజుపేట. అమ్మవారు బురుజుపేట పరిధిలో ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఇక్కడ అమ్మవారు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు జగదంబ జంక్షన్ తర్వాత పూర్ణ మార్కెట్ అది దాటిన తర్వాత అమ్మవారి దేవస్థానానికి దారి చూడండి. ఇది రేపు మార్గశిర గురువారానికి కొన్ని గంటల ముందు అమ్మవారి దేవస్థానం లోపల ఇలా ఉంది. అంటే రేపు గురువారం మార్గశిర గురువారం మొదటి రోజైతే అసలు నిలబడడానికి కూడా ఈ ఏరియా అంతా ఒక్క కొంచెం కూడా ఖాళీ లేనంత రష్గా ఉంటుంది. రేపటి కోసం ఇప్పుడు బారులు తీరిన ఐరన్ గేట్లతో చక్కగా కట్టడం జరిగింది. ఎంత రంగరంగ వైభవంగా ఉంటుందంటే ఈ మార్గశిర మాసం 30 రోజులు అమ్మవారు ద్వీపమానంగా వెలిగిపోతూ ఉంటారు. కొలిచిన వారికి కొంగు బంగారు తల్లి, చల్లని తల్లి, చక్కటి కల్పవల్లి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. మీకు చక్కగా దేవస్థానం అంతా చూపించాను. రోడ్డు మీద నుండి దేవస్థానం అంతా చూపించిన తర్వాత దేవస్థానంతోనే అయిపోయింది.
ఈరోజు మార్గశిర మాసం సందర్భంగా ఉత్సవ కమిటీకి మమ్మల్ని అందరూ కూడా సభ్యులు చేయడం చాలా సంతోషదాయకం. మరి ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కూటమిలో కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి వ్యక్తులు ఎన్నుకొని మనందరం కూడా కమిటీగా వేసి ఈ నెల రోజుల కార్యక్రమాలు కూడా సవ్యంగా జరగాలి, అంగరంగ వైభవంగా జరగాలని ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమం ఇది. చాలా సంతోషదాయకం. మరి మేము కూడా అమ్మవారి సేవలాక్షి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఖచ్చితంగా సాధారణ భక్తులకి ప్రత్యేకంగా వాళ్ళకి మరి అమ్మవారి దర్శనం చక్కగా జరిగేటట్టు చూస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వీళ్ళంతా సౌత్ జోన్ తాలూకా వాళ్ళండి. చక్కగా ముందు రోజే కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలతోని చక్కటి సమావేశం. ఎంత చక్కటి సమావేశం అంటే రేపు పూజా కార్యక్రమానికి సిద్ధం కాబోతున్న ఆలయం ముందరగా చూడండి. అమ్మవారికి హోమం, చక్కగా చిన్న ఉత్సవ విగ్రహం అయిన అమ్మవారిని పెట్టి చక్కగా అమ్మవారికి పూజలు, అలాగే కలశం అమ్మవారికి చక్కగా పూర్ణాహుతితో ఆ హోమం పూర్తయిన తర్వాత అమ్మవారి మొదటి ఘట్టం మొదలుపెట్టారు. అలా ఇది లోపల గర్భగుడి లోపల చేసే మంచి సాంప్రదాయమైన పూజ. చక్కగా అమ్మవారికి వేద పండితులతో అమ్మవారిని చక్కగా తయారు చేసి ఉత్సవ విగ్రహానికి చక్కటి పూజలు, హోమంలో చక్కగా అందరూ భక్తులు కూర్చుంటారు. అంతా అయిపోయిన తర్వాత మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఇలా అమ్మవారి పూజ తదనంతరం అమ్మవారి అఖండ దీపం. ఈ అఖండ దీపం చూడాలి అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండాలి. 30 రోజులు దేదీపమానంగా వెలిగే అఖండ దీపం ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇది అమ్మవారి బావి. అమ్మవారు ఈ బావిలోనే పడిపోయి ఈ బావిలోనే అమ్మవారు స్వయంభూగా ఉద్భవించారు. కాబట్టి ఆ బావిని ఇప్పటికీ కూడా ఆ మొత్తం దేవస్థానం మధ్యలో ఉంటారు. ఈవిడ వెండి విగ్రహం అమ్మవారు బయట ఆ బావిలోని బావి చుట్టూ చిన్న చిన్నగా అష్టలక్ష్మి అమ్మవార్లు ఉంటారు. బావి బయటే ఈ అమ్మవారి వెండి విగ్రహానికి చక్కగా నిండుగా పట్టు చీర కట్టి పూలమాలతో అమ్మవారి పసుపు కుంకుమలతో చక్కగా విరజిల్లుతూ ఉంటారు. ఎందుకంటే తీసుకొచ్చిన భక్తులు పసుపు కుంకుమ అమ్మవారికి వేస్తారు. రండి ఫ్రెండ్స్, దేవస్థానం లోపలికి తీసుకెళ్ళిపోతున్నాను. అమ్మవారికి పాలాభిషేకం, ఎంత చక్కటి పాలాభిషేకమో చూడండి. అసలు అమ్మవారికి మీకు చెప్పడం మర్చిపోయాను, అమ్మవారికి ఎడం చెయ్య ఉండదు, వామనహస్తం ఉండదు. అంతా అమ్మవారి పాలాభిషేకం అయిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకాలు. ఫ్రెండ్స్ చూసారా, నేను మీకోసం గర్భగుడిలో ఎంత చక్కగా చూపిస్తున్నానో, అమ్మవారిని పట్టుకుని చూపిస్తున్నాను చూడండి. అమ్మవారు దివ్య మంగళ రూప దర్శనం, చక్కటి మొదటి దర్శనం అండి. అసలు ఎంత ద్వేదీపమానంగా ఉన్నారో అమ్మవారు. ఎందుకంటే ఈ ఆలయం తాలూకా ప్రత్యేకత ఏమిటి అంటే ఎవరు స్వహస్తాలతో వారు పసుపు కుంకుమ పాలు పూలు వేసుకోవచ్చు. చూసారా అండి, చక్కగా అమ్మవారిని ఎంత చక్కగా మీకోసం చూపిస్తున్నానో. అసలు గర్భగుడిలో ఇలా తీయడం అంటే అది మామూలు విషయం కాదు. సో ఫ్రెండ్స్, ఎందుకంటే ఇన్ని కోట్ల మంది దర్శనాలు చేసుకుంటుంటే అయినా అమ్మవారి దర్శన భాగ్యం మీకు కావాలని ఇంత చక్కగా తీసి చూపిస్తున్నాను. అంతేకాదు, అమ్మవారి గురించి మీకు చెప్పి అమ్మవారిని నేను తాకి మీకు కూడా చూపిస్తున్నాను, అమ్మవారిని ముట్టుకోండి అని. ఇంక చూసండి ఎంత అసలు తనివి తీరనంత చక్కగా ఉంటారు అమ్మవారు చూస్తుంటే. అందులోనూ ఎప్పుడు వెండి తొడుగు బంగారం తొడుగు వేస్తారు. అలా కాకుండా ఇలా శిల్పం అంటే నిజరూప దర్శనం అండి, అమ్మవారి నిజరూప దర్శనం అయిన తర్వాత చక్క మళ్ళీ మీకు ఆలయం అంతా చూపిస్తున్నాను. ఎంత బాగుందో చూడండి, కోలాహలంగా ఉంది ఆలయం చుట్టూ అష్టలక్ష్మి అమ్మవారిని చూపిస్తున్నాను. ద్వీపమానంగా వెలిగిపోతున్న అమ్మవారు చక్కగా శ్రీ శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు. అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను మళ్ళీ మీకు దీనికి ఎందుకు వచ్చాను అంటే ఈ అమ్మవారి దగ్గర నుండి అక్కడ పాదుకులు ఉంటాయి. పాదుకుల దగ్గర నుండి మనం చక్కగా ఇప్పుడు అమ్మవారి ఉయ్యాల సేవ ఉందండి. ఉయ్యాల సేవ అయిపోయిన తర్వాత ఇంకా మనం బయటకు వచ్చేసాము. ఈ గుడి గోపురం చూపిస్తున్నాను నేను మీకు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్ ఇంకోటి మళ్ళీ మీకు పెడతాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.